ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు నియోజకవర్గ అభివృద్ధి కొరకు, వెనుకబడినటువంటి మెట్ట ప్రాంతమైన ఉదయగిరి శ్రేయస్సు కొరకు మాత్రమే ఆయన తన లక్ష్యంగా ఆయన పనులు చేస్తూ పరుగులు తీస్తూ ఉన్నాడు. ఒకవేళ రాజకీయాలు అనేవి ఆయన కొత్త కావచ్చేమో, కానీ సమస్యలను పరిష్కరించడంలో కానీ, లేదంటే సమస్యలను గుర్తించడంలో కానీ, ఎక్కడ అభివృద్ధి లోపం ఉంది, ఏది మొదట అభివృద్ధి చేయాలి, దేని మీద మొదట ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టాలనే దాంట్లో ఆయన నెంబర్ 1. రాజకీయాలు నిజంగా ఆయనకు తెలియదు. ఆయనకు తెలిసింది ఏంటంటే మంచి చేయటమే తెలుసు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో మీరు గమనిస్తే ఏ ఉద్యోగి కూడా ఇబ్బంది పడట్లా. ఒకవేళ ఆ పార్టీ ఎంప్లాయీ ఇతను, ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇతను ఏదైనా ఇబ్బంది పెడితే బాగుంటుందని ఒకవేళ నాయకులు ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి వచ్చే జీతాలే చిన్న చిన్న జీతాలు, అలాంటి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టేది, వేరేది ఏదన్నా చూసుకోండి. ఎంప్లాయీస్ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మీరు అనవసరమైన దృష్టి సారించకుండా అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టండి. మనం ఎందుకు వచ్చాము, ఎందుకు గెలిచాము, మనం అభివృద్ధి చేయడానికి గెలిచాము, అభివృద్ధి చేయడానికి వచ్చామని ఘంటాపథంగా శాసనసభ్యులు వారు చెబుతూ ఉన్నారు. ఒకవేళ అమెరికా లాంటి దేశంలో ఉన్న ఆయన వీటన్నిటి మీద కూడా సమస్యను ఎలా పరిష్కరించాలో, లేదా ఒక ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, ఒక వ్యక్తిని ఎలా అభివృద్ధి పరచాలో వీటన్నిటి మీద ఆయనకు పట్టుంది. కానీ టోటల్గా ఈరోజు మనం గమనిస్తే ఆయనకు వేటి మీద అయితే పట్టుందో వాటిని ఆయన చేసుకుంటూ వెళుతూ ఉంటే వేరే వేరే ఇతరితర వాటి మీద ఆయన దృష్టి పెట్టకుండా మంచి మాత్రమే చేయాలి, అభివృద్ధి మాత్రమే చేయాలి, నియోజకవర్గాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గా మార్చాలి, నియోజకవర్గం మొత్తం బాగుపడాలన్న దృక్పథంతో ఆయన ముందుకు వెళుతూ ఉంటే, కానీ కొంతమంది పనిగట్టుకొని రకరకాలైనటువంటి తప్పుడు పనులు చేస్తున్నటువంటి వారందరి యొక్క పనుల్ని ఆయనకు ఆపాదించడం సభ్యత కాదు. ఈ మధ్యకాలంలో బాగా గమనించింది ఏంటంటే 2 నెలలు 3 నెలలు మౌనంగా ఉంటుంది నియోజకవర్గం, మీడియా మొత్తం కూడా మౌనంగా ఉంటుంది. కానీ బొల్లినేని వెంకటరామారావు అనేటటువంటి వారి నియోజకవర్గంలోకి వస్తే మాత్రం ఆయన వస్తున్నాడు అని తెలిస్తే ముందు రోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు కొంతమంది వ్యక్తులే కావచ్చు, నాయకులే కావచ్చు. ఒక విధమైనటువంటి భావనను గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి మీద తీసుకురావటం, ఆయనకు అంటగట్టడం చేస్తూ ఉన్నారు. ఆయన రావటానికి ఈ ప్రాంతానికి ఒక వివాహానికో లేదంటే ఒక కార్యక్రమానికి వస్తున్నాడని తెలిసి ముందు రోజు నుంచి స్టార్ట్ అయింది. ఆయన వెళ్ళిన వారం 10 రోజులు ఆ గబ్బు గబ్బు అలాగే ఉంటా ఉంది. ఈరోజు నేనేం చెప్తున్నా అంటే బొల్లినేని రామారావు అంటే మీకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చేమో, కానీ ఇక్కడ ఇది పార్టీ శాసనసభ్యులు. నేనేమంటున్నానంటే బొల్లినేని రామారావు గారిని కూడా గౌరవిస్తాం, ఎప్పుడు అతను ఒక పార్టీ నాయకుడిగా.
ఒక జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షుడును లేకపోతే జాతీయ ఏదో కార్యదర్శినో ఉన్నది. ఆ పదవిని బట్టి ఆయన గౌరవిస్తాం. ఈరోజు ఆయన ఎవరికి కీడు చేసింది లేదు, అందుకని మేలు చేసింది కూడా లేదు ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికి కూడా. ఈరోజు బొల్లినేని వెంకటరామారావు అనే వ్యక్తి మరి ఏమి రాజకీయాలు చేస్తున్నాడా, ఏం మాట్లాడుతున్నాడా అనేది ఆయన పక్కన పెడితే, కానీ ఆయన పేరు మాత్రం అక్కడక్కడ వినపడతా ఉంది. నేనేమంటున్నానంటే, మీ బలం ఫ్లెక్సీలు చించే కాడ మీ బలం ఉండకూడదు. లేదంటే ఎమ్మెల్యే గారు అయిన కాకర్ల సురేష్ గారి మీద నిందలు వేయటానికి మీ బలం ఉండకూడదు. లేదంటే ఎమ్మెల్యే గారిని అప్రతిష్ట పాలు చేయాలి, రామారావు గారు మనకు వస్తాడు, ఏంది రామారావు గారు మనకు వచ్చేది, కాకర్ల సురేష్ గారు వెళ్ళిపోతాడు, బొల్లినేని రామారావు గారు అసలు ఎక్కడికి వస్తాడు, వస్తూనే ఉన్నాడు కదా, మళ్ళీ కొత్తగా రావటం ఏంటి నియోజకవర్గంలోకి? నేను రోజు ఒక మాట చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ గెలిచి 8 నెలలైంది. 5 సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడిగా కూడా ఆయన బొల్లినేని వెంకటరామారావు గారు చేసిపోయారు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, బొల్లినేని రామారావు అన్నగారు ఈ నియోజకవర్గానికి మరలా వచ్చేది దేవుడు ఎరుగు, దేవునికి వదిలేద్దాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో నాయకులు ఫ్లెక్సీలు కడతా ఉంటారు, అకేషన్ బట్టి సందర్భాన్ని బట్టి. ఆ ఫ్లెక్సీలలో ఆయన ఫోటో వేయించుకోమను, తర్వాత సంగతి. ఈరోజు మీరు నియోజకవర్గం అంతా తిరగండి, ఒక ఫ్లెక్సీలో ఆయన ఫోటో లేదు. మళ్ళీ ఆయనకు ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు మన మన్నేటి వెంకటరెడ్డి గారు. గతంలో మన్నేటి వెంకటరెడ్డి గారి ఫోటో ఈరోజు ఫ్లెక్సీలో ఉంది. ఆయన ముఖ్య అనుచరుడు ఫోటో వేయగలిగారు ఇక్కడ, కానీ బొల్లినేని వెంకటరామారావు గారి ఫోటో ఇలా. నేను అనేది ఏంటంటే, ఈయన వర్గభేదాలు పెట్టి డిస్టర్బెన్స్ చేసి పార్టీని అప్రతిష్ట పాలు చేసి ఏదో షో చేయటం కాదు. ఉదయగిరి నియోజకవర్గంలో పార్టీ అంటే ఒక బలమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ. ఏదో 3 నెలలకో 6 నెలలకో ఏదో పున్నమికో వచ్చి లేనిపోని పుకారులు లేపి మనకు మంచి సమయం వస్తుంది, త్వరలో రాబోతున్నాం, త్వరలో మనకి ఇన్ఛార్జ్ అవుతాం, ఈ షోయింగ్ మాటలు మాట్లాడి అందరినీ ఇబ్బంది పెట్టి పాపము ఏదో జరిగిపోద్దని కొంతమంది ఊహాగానాలు బ్రతుకుతాయి. ఏంది ఈ చేష్టాలు, ఈ కార్యాలు? ఒక నాయకుడు అనేవాడు ఎవరైనా సరే ఎలాగ ఉండాలంటే, ఒక వ్యక్తికి బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆ వ్యక్తిని ఫాలో అవ్వాలి. ఆ వ్యక్తిని ఫాలో అవటం నీకు నచ్చినప్పుడు నువ్వు ఇంట్లో కూర్చోవాలి, నీకు సమయం వచ్చేదాకా ఒకవేళ వస్తే. అంతేగాని ఒక వ్యక్తిని అప్రతిష్ట పాలు చేయాలంటే చివరికి తానే అప్రతిష్ట పాలు అవుతాడు. ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా, నీతోటి తిరిగినటువంటి కార్యకర్తలు, నాయకుల ఫోటోలు ఈరోజు ఫ్లెక్సీలలో ఉన్నాయి. ఈరోజు ఆయన ఫోటో లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉండేటటువంటి ఫ్లెక్సీలో ఆయన ఫోటో వేయించుకోమనండి, తర్వాత రాజకీయాల గురించి మాట్లాడదాం. ఇది నా ఆలోచన.
అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలో ఆయనకు తెలుసు. ఆయనకు తెలియంది కులు రాజకీయాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ విజన్ ఉన్న వ్యక్తికి తగినట్టుగా తన తనయుడు ఉన్నాడు. తన తనయుడు నారా లోకేష్ బాబు రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి ఆయన. ఈరోజు ఆ కాబోయే ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఆయన మనసులో ఉన్న ఆలోచనలు, ఆయన ఏమి చేయాలనుకుంటున్నాడో ఆంధ్ర రాష్ట్రానికి అవన్నీ కూడా తెలిసి ఉన్న వ్యక్తి ప్రస్తుత నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న గారు. ఈరోజు అంత పెద్ద లింకు అంటే ఆ టైఅప్ ఉందన్నమాట. ఎవరు ఏమి చేయాలి, ఏ నియోజకవర్గంలో ఏం చేయాలని అంత పెద్ద లింకు ఆడుంటే ఎవరో వచ్చి ఆ టీ బంకుల కాడ ఏంది చిల్లరోళ్ళు చేసినట్టుగా రాజకీయాలు, చిల్లర రాజకీయాలు, టీ బంకుల కాడ ఎమ్మెల్యే గురించి మాట్లాడేది, టీ బంకుల కాడ హైవేల మీద మాట్లాడేది కారులో. ఇప్పుడు నువ్వు హైవేల మీద మాట్లాడుకుంటావు, నీ స్థాయి ఎంతవరకు దిగజారిపోయింది ఒకసారి ఆలోచించు. అంటే ఏ ఇంట్లో కూడా నిన్ను పిలిచి కూర్చొని పెట్టుకొని మాట్లాడటానికి జనం మనుషులు ఇష్టపడటంలే. ఈరోజు నిజంగా నువ్వు మంచోడు అయితే, నిజంగా నీలో అంటే ఈర్ష్య అనేది లేదు అంటే, నిజంగా నువ్వు ఒక మంచి నిబద్ధత కలిగిన నాయకుడు అయితే, 8 మండలాల్లో 8 పార్టీ ఆఫీసులు ఉన్నాయి. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది. ఏ పార్టీ ఆఫీసులో కూర్చొని మాట్లాడితే నిన్ను ఎవరు కాదంటారు? నువ్వు గొప్ప నాయకుడివే కదా. ఈరోజు హైవేల మీద టీ బంకులలో ఆడేడ కూర్చొని మాట్లాడే స్థాయికి దిగజారామంటే ఒకసారి మన స్థాయిని మనం ఆలోచించాలి. కాబట్టి ఇవన్నీ మానుకోండి. రాబోయే రోజుల్లో విజన్ నాయకుడు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. ఆ ముఖ్యమంత్రి హోదాలోనే శ్రీ కాకర్ల సురేష్ గారు కూడా ఎమ్మెల్యేగా ఉండబోతున్నారు. ఈరోజు చెబుతా ఉన్నాం పార్టీ తరఫున, ఇంక 20 సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గానికి శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ కాకర్ల సురేష్ గారు మాత్రమే.